ఇందిరాగాంధీ ఔట్ డోర్ స్టేడియంలో డెబ్బై ఐదేళ్ల భారత రాజ్యాంగ దినోత్సవ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర S C S T corporation chairman Bakki Venkaiah హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు దొంతి నరేందర్, టీజీఓ నేత జల్లా సుధాకర్, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ భారత రాజ్యాంగంలోని అంశాలను, రాజ్యాంగ స్ఫూర్తి యొక్క ఆధిక ఆదేశిక సూత్రాలను మన పెద్దలు గౌరవ కమిషనర్.
అంబేద్కర్ వర్ధిల్లాలే భారత రాజ్యాంగం, వర్ధిల్లాలే భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కాపాడుకుందాం భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్. సిద్ధన్న, అడ్వకేట్ సిద్ధన్న, తెలంగాణ విద్యావంత వేదిక బాలరాజ్ సార్, అహ్మద్ అన్న.
భారత రాజ్యాంగ దినోత్సవం ఆ ఉత్సవ కార్యక్రమ అధ్యక్షులు, సభాధ్యక్షులు అన్న బీసీటీఓ భూమిపుత్రులు టిఎన్జిఓ మెదక్ జిల్లా సహాయాధ్యక్షులు జల్ల సుధాకర్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు Telangana S C S T commission chairman గౌరవనీయులు అన్న బక్కి వెంకటయ్య గారు, మరొక విశిష్ట అతిథులు, నిరంతరం నిర్విరామంగా నవ సమాజ స్థాపన కోసం, సమ సమాజ స్థాపన కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరినీ కూడా ఏకం చేసి మరి బహుజన దళిత రాజ్యాధికారం సాధించే దిశగా మరి తన ప్రయత్నం కొనసాగిస్తున్న డిపిఎం జాతీయ కార్యదర్శి అన్న శంకర్ గారు, మరి మా మెదక్ పట్టణ కౌన్సిల్ విగ్రహ కమిటీ అధ్యక్షులు అన్న మందుల గంగాధర్ గారు, మరి ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మనందరికీ ఒక అమూల్యమైన సందేశం ఇచ్చి పోదామని చెప్పినటువంటి గౌరవ పెద్దలు అన్న పొన్నం దేవరాజ్ గౌడ్ గారు, అదేవిధంగా వారి వెంట వచ్చినటువంటి మరొక పెద్దలు అన్న రాచకొండ వెంకన్న గారు, అదేవిధంగా మరొక మిత్రుడు నాగరాజు గారు, మరి ఇక్కడ వేదికపై ఉన్నటువంటి మరి ప్రిన్సిపల్ సోదరులు ఇద్దరికి కూడా, అదేవిధంగా మా అంబేద్కర్ కౌన్సిల్ విగ్రహ కమిటీ బాధ్యులు అన్న మంగ మనోహర్ గారు, మరియు పోతుల నాగరాజు గారు, మరి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు తమ్ముడు మానవ హక్కుల వేదిక హైమల్ గారు, అదేవిధంగా సీతారాములు గారు, మా నాంపల్లి సంజీవ్, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ అభిమానులకు, మరి ఈరోజు ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవం కూడా మేమందరం కూడా పెద్దల మెసేజ్ విని మేము కూడా అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి వచ్చినటువంటి మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ మరి పెద్దలందరూ చెప్తే మేమందరం కూడా మరి విని మేము కూడా అందులో భాగస్వాములు అవుతామని చెప్పి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యం పీఠిక అంటారు తెలుగులో, ప్రియాంబుల్ అంటారు ఇంగ్లీష్లో. దాన్ని ముందుగా మన అందరం ప్రతిజ్ఞ చేసిన తర్వాత సభా కార్యక్రమాన్ని నడిపించుకుందామని తెలియజేస్తూ ముందుగా.
గౌరవనీయులు మరి పదిహేను సంవత్సరాల నుంచి కూడా మరి రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్విరామంగా విజయవంతంగా నడిపిస్తున్నటువంటి పెద్దలు పూజ్యులు జల్లా సుధాకర్ అన్న గారు, మరి మరి హైకోర్టు న్యాయవాది, మనకందరికీ కూడా సమగ్రంగా రాజ్యాంగం అంటే ఏంది, చట్టం అంటే ఏంది, మనం ఏ విధంగా మసులుకోవాలి, ఫ్యూచర్ ఏ విధంగా ఉండాలో చూసినటువంటి మన హైకోర్టు న్యాయవాది దేవరాజ్ గౌడ్, పొన్నం దేవరాజ్ గౌడ్ గారు. అలాగే మరి దళిత ఉద్యమాలలో మరి ప్రతి ఒక్క కార్యక్రమంలో తెలంగాణలో దళితులకు ఎక్కడ అన్యాయం జరిగినా, B C B C S C S T minority ఎక్కడ అన్యాయం జరిగినా నేను ఉన్నానంటే మొదట ఉండి మరి అన్ని కార్యక్రమాలు ముందు నడిపిస్తున్నటువంటి సారథి మరి డీబీఎఫ్ జాతీయ కార్యదర్శి శంకర్ గారు, అలాగే టీఎన్జిఓ అధ్యక్షులు గౌరవనీయులు మరి ఉద్యోగస్తులతోనైతేనేమి సామాజిక కార్యక్రమంలో బాగా పనిచేసి చురుకైన పాత్ర వహిస్తున్నటువంటి గౌరవనీయులు నరేంద్ర అన్న గారు, మరి అంబేద్కర్ కాంస్య విగ్రహం మరి ఉండాలి మా మెదక్ పట్టణంలో. మరి మెదక్ జిల్లా అంటే ఒకప్పుడు ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రాంతం ఇది. మరి కాన మనం ఉమ్మడి మెదక్ జిల్లా అంటే మెదక్ జిల్లా అనే పేరు మనం అంతా కూడా మేము మెదక్ జిల్లా సర్టిఫికెట్లు అన్నీ మెదక్ జిల్లానే ఉన్నాయి ఇప్పుడు. మరి ఏదో సంగారెడ్డిలో హైదరాబాద్ దగ్గర అని చెప్పి హెడ్ క్వార్టర్ అక్కడ పెట్టుకొని మెదక్ జిల్లానే మన మెదక్ జిల్లా. మరి జిల్లాలో కాంస్య విగ్రహం ఉండాలని చెప్పి మరి కాంస్య విగ్రహం గౌరవ అధ్యక్షునిగా ఏర్పడి మరి నిర్వహిస్తున్నటువంటి అన్న మరి మందుల గంగాధర్ గంగాధర్ అన్న గారు, మరి బహుజన నాయకులు పెద్దలు రాచకొండ వెంకన్న గారు, మరి మరి ముఖ్య నాయకులు మరి డిబిఎఫ్ అధ్యక్షులు సంజీవ్ గారు, దయాసాగర్ గారు, బాలరాజు గారు, అహ్మద్ గారు, మా న్యాయవాది మా బంధువు సిద్ధరామన్న గారు, రాధాకృష్ణ గారు, మానయ్య గారు, మరి బాలరాజు గౌడ్ గారు, మరి శ్రీనివాస్ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు గారు, మరి మన మేడం పద్మావతి మేడం ప్రిన్సిపాల్ గారు, అలాగే కులకర్ణి లైబ్రరీయన్ గారు, రాధాకృష్ణ మంచిగా రాధాకృష్ణ బాలకృష్ణ బాగా పాట పాడిన హెడ్ మాస్టర్ గారు రాధాకృష్ణ గారు, మన నరసింహన్న గారు, మురళి గారు, నాగరాజు గారు, మనోహర్ గారు, బాబు గారు, ప్రవీణ్ గారు, ఇంకైనా పేర్లు మర్చిపోతే మా పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మా యొక్క విద్యార్థినులు, మా చెల్లెమ్మలు, మా యొక్క తమ్ముళ్ళు, అన్నలకు అందరికీ నా యొక్క జైభీములు. ముఖ్యంగా భారత రాజ్యాంగ.